Hi friends, welcome back to my channel. నేను ఈరోజైతే స్పైసీ స్పైసీగా ఇంకా ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. దాన్ని అయితే మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. దానికైతే ఏం కావాలనో ఇప్పుడైతే నేను ఈ వీడియోలో ఫుల్గా అయితే మీకు చూపించబోతున్నాను. ఒక బౌల్లో ఇట్లా మనం నూడిల్స్ ఉడికించుకోవడానికి అయితే వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ త్రీ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఇంకా ముగ్గురికి సరిపడే నూడిల్స్ అయితే వేసుకుంటున్నాను. అంటే ఒక హాఫ్ కేజీ దాకా వేసుకున్నాను. దాన్ని చూడండి ఇలా ఉడికించుకోవాలి. మనం తునిగితే మరీ మెత్తగా కాకుండా మీడియంగా అయితే ఉడికించుకోవాలి దాన్ని. ఇలా తీసేసుకొని మనం కూల్ వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం వల్ల అది నూడిల్ అనేది మరి ఆరిపోకుండా మరి మెత్తగా కాకుండా అయితే ఉంటుంది. కాసేపు అలా అయితే చల్లనీళ్ళు అయితే పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ నేనైతే ఎగ్స్ తీసుకుంటున్నాను. త్రీ ఎగ్స్ అలా తీసుకున్నాను. ఇక వీటిని అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక కడాయిలో ఆయిల్ పోసేసుకొని మనం ఇక్కడైతే ఎగ్ని అందులో వేసేసుకోవాలి. ఇట్లా బీట్ చేయడం వల్ల ఎగ్ అనేది పఫ్గా వస్తుంది. అందుకనేసి చెంచాతో కాసేపు అలా ఇలా అనేసాను. అనేసిన తర్వాత చూడండి ఎగ్ యాడ్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే పర్ఫెక్ట్గా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ అయితే వేస్తున్నాను, చప్పగా ఉండొద్దని. ఇక సాల్ట్ వేసిన తర్వాత మనం ఎగ్ని అయితే చిన్న చిన్నగా అయితే ఇట్లా చేసేసుకోవాలి స్పూన్తో. కావాలంటే ఇందులో పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడైతే వేసుకోలేదు. చిన్న చిన్న పీసెస్గా అయితే చేసేసుకున్నాను. ఎగ్ని చేసేసుకొని ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని అదే కడాయిలో మనము నూడిల్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక సిక్స్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా సన్నగా తరిగిన వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్, క్యాబేజీ వేసుకున్నాను. మీ దగ్గర క్యాబేజీ, క్యారెట్ ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే అట్లా వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చితోటైనా చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కారము రెండు టేబుల్ స్పూన్లు, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. వేసేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ సాస్లన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వెనిగర్ టూ టేబుల్ స్పూన్లు, ఇంకా two tablespoon tomato sauce, two tablespoon green chilli sauce, two tablespoon soya sauce అయితే యాడ్ చేశాను. ఈ సాస్లు ఉంటేనే ఎగ్ నూడిల్స్ అనేవి బాగా వస్తుందా అంటే అవును, ఇవి సాస్లు ఉండాలి. ఇంక ఇప్పుడు నేను కొద్దిగా చాట్ మసాలా వేసాను. కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి చాట్ మసాలా, ఎక్కువ వేసుకుంటే స్పైసీగా మారుతుంది. మీరు ఎలా తింటారో చూసేసి వేసుకోవచ్చు. తర్వాత మనము ఇప్పుడు చల్లనీళ్ళల్లో వేసి పెట్టుకున్న నూడిల్స్ తీసేసి ఇందులో వేసేసుకోవాలి. నూడిల్స్ అయితే గుర్తుపెట్టుకోండి, మెత్తగా అయితే ఉడకకూడదు, మీడియంలో ఉడకాలి. తర్వాత ఇప్పుడు నూడిల్స్ వేసేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్ తోటి అయితే మొత్తం నూడిల్స్కి సాస్లు అన్నీ పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇక ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా సేమ్ ఇలాగే నూడిల్స్ ప్లేస్లో మనం ఉడికించుకున్న రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి.
ఒకవేళ చాట్ మసాలా లేకపోతే గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ వేసి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ చాట్ మసాలా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా చేసేసుకొని మీరు ఎప్పుడు తినాలని అనుకుంటారో అప్పుడు కొద్దిగా వేడి చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం యాడ్ చేసాం కదా, చూడండి. మనము సాస్లు అన్నీ లెక్క ప్రకారం తీసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. మరీ కొలతలు అంత దృష్టి పెట్టిన అవసరం లేదు, చేతికి వచ్చిందంత వేసేస్తే అయిపోతుంది, బాగానే ఉంటుంది. ఏదైనా చేస్తూ చేస్తూ ఉంటేనే వస్తుంది, రాదు అంటే ఇక అది రానే రాదు. ఇక నూడిల్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నా లేకపోతే కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర ఉంది, దాన్ని అయితే సన్నగా ముక్కలుగా చేసేసి నేను ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత దీన్ని వేడివేడిగా తీసేసుకొని నిమ్మకాయ ఇంకా ఉల్లిపాయతో తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫాస్ట్ ఫుడ్ తినే వాళ్ళకైతే ఇది చాలా బాగా నచ్చుతుంది. ఇంకా కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్టీగా బయట కొననవసరమే లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మేము ఇక్కడ నూడిల్స్తో పాటు స్ప్రైట్ని కూడా ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా నా వీడియో ఎంజాయ్ చేస్తే ప్లీజ్ కామెంట్.